విద్యుత్ వినియోగదారులకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు రేపు వినాయక చవితి ఉంది. అందులో భాగంగా విద్యుత్ సంబంధించి ఉచిత విద్యుత్ మండపాలకన్నిటికీ ఉచిత విద్యుత్ ఇవ్వమని మన ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మన chittoor అర్బన్ పరిధిలోని దాదాపు 72 కనెక్షన్లు వచ్చినాయి. దానికి అన్నిటికీ ఉచిత విద్యుత్ ఇస్తాము. ముందుగా నేను వీళ్ళ ఉత్సవ కమిటీని కోరేది ఏమంటే, విద్యుత్ ఎంత ఉపయోగకరంగా ఉంటుందో అదేవిధంగా అంత అపాయకరంగా ఉంటుంది. కాబట్టి మనము వాళ్ళని కొక్కీలు లాంటివి తగిలించుకోకుండా పక్కాగా ఇన్సులేషన్ టేప్ వేసి పక్కాగా పెట్టుకోవాలి. ఇటు విద్యుత్ మన వినాయక స్వామి బొమ్మలు తెచ్చేటప్పుడు కానీ నిమజ్జన అప్పుడు కానీ తగిన జాగ్రత్త తీసుకోవాలి. నిమజ్జనం అప్పుడు మా స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడైనా లైన్లు తక్కువ ఎత్తులో లైన్లు ఉండొచ్చో వాటిని ఆఫ్ చేసిస్తాము. నిమజ్జనప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించి మన వినాయక చవితి ని ఘనంగా జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకు ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు మనకు ఉచితంగా ఇస్తున్నాం. ఇంతకుముందు అయితే మనం టెంపరీ సప్లై అని డబ్బులు కట్టించుకునే వాళ్ళం. అదేమీ లేకుండా ప్రభుత్వం వారు మనకు ఉచితంగానే ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సేఫ్టీ ప్రికాషన్స్ పాటించిన జాగ్రత్తగా పండుగ జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you.